నాగర్ కర్నూలు జిల్లాలో ఒక పాఠశాలలో దారుణం జరిగింది. చదువు చెప్పాల్సిన ఉపాధ్యాయుడే ఆ విద్యార్థిని పైన చెప్పుతో విసిరాడు. ఎంత కోపం ఉన్నా, ఎంత ఆగ్రహం ఉన్నా, ఇంత చిన్న చూప. చదువుకునే చిన్న పిల్లలు, ప్రభుత్వ పాఠశాల చదివేటువంటి ఈ పిల్లలంటే అంత చులకనతోమా, అంతలాగా మీకు చాలా చులకనగా భావిస్తున్నారా? చదువు చెప్పాల్సిన టీచర్ చెప్పుతో కొట్టాడు. మీరు చూడండి ఇక్కడ ఎంత గాయమైందో. ఆ చెవి కింద గాయమని చెప్పు విసిరి ఆ అమ్మాయిని అందరి ముందు అవమానపరచడమే కాకుండా ఆ చెప్పు తగలడంతో చాలా తీవ్రమైన గాయం కూడా అయింది. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలంలో కొండనాగులపల్లి జడ్పీ హై స్కూల్లో జరిగింది. విద్యార్థుల పైకి చెప్పు విసిరాడు ఓ టీచర్. టీచర్ పేరు శ్రీనివాస్ రెడ్డిగా తెలుస్తోంది. ఆ చెప్పు తాకినటువంటి విద్యార్థిని మెడా చెవుకి గాయాలు కూడా అయ్యాయి. అయితే తల్లిదండ్రులు వెళ్ళి ఈ ఘటన పైన నిలదీయగా టీచర్ శ్రీనివాస్ రెడ్డి ఆ తల్లిదండ్రులతో పాటుగా స్థానికుల పైన కూడా చాలా ఇష్టారీతిగా వివరించడం, ఇష్టారీతిగా మాట్లాడడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే పాఠశాలకు వెళ్ళినటువంటి స్థానికులు, తల్లిదండ్రులందరూ కలిసి ఆ టీచర్కి ఒక రకంగా గుణపాఠం చెప్పారు, దేహశుద్ధి చేశారని కూడా చెప్పొచ్చు. ఎంత ఆగ్రహం వచ్చినా, ఎంత కోపం వచ్చినా, విద్యార్థులు తప్పు చేసినా ఇలా చెప్పు విసరడం ఏంటి మరి? ఆ పిల్లల రకంగా వారు కొంత సామాన్య మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చిన పిల్లలు ఆ ప్రభుత్వ పాఠశాలలో మీ దగ్గర చదువుకోవడం వాళ్ళు చేసిన పాపమా? ఎందుకు అంత ఆగ్రహం, అంత కోపం వచ్చినా కూడా నచ్చ చెప్పాలి, లేదంటే కొంత మందలించాలి. కానీ కాలికి వేసుకునే చెప్పు విసరడం ఏంటండి? చాలా దారుణంగా ఉంది ఘటన. మొత్తం మీద కొండనాగులపల్లి జడ్పీ హై స్కూల్ చేరినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆ టీచర్కి శ్రీనివాసరెడ్డి మనం చూడొచ్చు, ఇక్కడ రైట్ సైడ్ బాక్స్ లో కనబడుతోంది శ్రీనివాసరెడ్డి ఫోటో. సో ఆ టీచరే, ఆయనే ఆ అమ్మాయి పైన చెప్పు విసిరినటువంటి టీచర్. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్లే ఈ రకంగా ఆగ్రహ ఆవేశాలతోని ఎక్కడో జరిగినటువంటి ఒక సంఘటనని మైండ్లో పెట్టుకొని దాన్ని ఆధారంగా చేసుకొని ఆ పిల్లలపైన దురుసుగా ప్రవర్తించడం, పిల్లలపైన పరజాలం ప్రయోగించడం, చెప్పు విసరడం ఇలాంటివా చేసేది. దీనిపై మరిన్ని అప్డేట్స్ ప్రతినిధి మణికంఠ ఇస్తారు. మణికంఠ, అసలు ఏం జరిగింది? ఆ విద్యార్థులు ఏం చెప్తున్నారు? అంటే అంత చెప్పు విసిరేలా ఎందుకు రియాక్ట్ కావాల్సి వచ్చింది?
మన నాగర్ కర్నూలు జిల్లాలో ఓ ఉపాధ్యాయుడు రెచ్చిపోయాడు. ఏదైతే 9th class ఏ సెక్షన్ చదువుతున్నటువంటి ఓ విద్యార్థినిపై చెప్పుతో దాడి చేసినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. నిన్న సాయంత్రం దాదాపుగా 3:30 సమయంలో నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగులపల్లి గ్రామానికి చెందినటువంటి జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి Srinivas Reddy 9th class A section కు చెందినటువంటి విద్యార్థులకు క్లాస్ చెప్తున్నటువంటి సందర్భంలో ఓ విద్యార్థిని నవ్విందనేటటువంటి నెపంతో విద్యార్థినిపై పూర్తిగా ఆగ్రహంతో ఊగిపోయినటువంటి శ్రీనివాస్ రెడ్డి అనేటటువంటి ఉపాధ్యాయుడు తన కాలి చెప్పును తీసుకొని దూరం నుంచే విద్యార్థిని పైకి బలంగా విసిరి కొట్టినటువంటి పరిస్థితి. ఒకసారిగా ఎవరైతే నవ్విన విద్యార్థి కాకుండా పక్కనున్నటువంటి విద్యార్థి మెడ చెవు భాగంలో ఆ చెప్పు బలంగా తాకడంతో మరింత ఆగ్రహంతో ఊగిపోయాడు శ్రీనివాస్ రెడ్డి. మళ్ళీ ఎవరైతే నవ్విన అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి వీపులపై చాలా కోపంగా చాలా ఆవేశంగా కొట్టినట్టుగా కూడా విద్యార్థులంతా కూడా పేర్కొంటున్నటువంటి పరిస్థితి. ఒకసారిగా శ్రీనివాస్ రెడ్డి అనేటటువంటి ఉపాధ్యాయుడు తమపై చెప్పుతో కొట్టడము, మరో విద్యార్థిని వీపుపై బలంగా కొట్టడంతో వారంతా కూడా పూర్తిగా ఎవరైతే పాఠశాల ప్రధానోపాధ్యాయుడికి కూడా వెళ్ళి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఫిర్యాదు చేసిన సమయంలో కూడా ఎవరైతే ప్రిన్సిపాల్ గా ఉన్నటువంటి టీచర్ కూడా శ్రీనివాస్ రెడ్డిని మందలించినట్టుగా చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత గాయాల్ని చూసినటువంటి తల్లిదండ్రులు ఏం జరిగింది, ఇక్కడ గాయం ఎలా జరిగింది, ఎలా అయింది అనేటటువంటి విషయాన్ని విద్యార్థులను ప్రశ్నిస్తే టీచర్ ఇలా కొట్టాడనేటటువంటి విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. మరునాడు ఉదయం ఆ విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు రావడం జరిగింది. పాఠశాలకు వచ్చిన తర్వాత శ్రీనివాస్ రెడ్డి అనేటటువంటి ఉపాధ్యాయుడిని చెప్పుతో ఎలా కొడతారు మీరు, మా పిల్లలు ఏదైనా తప్పు చేసి ఉంటే మందలించే బాధ్యత మీకు ఉంటుంది, కానీ మరి మీ కాలుకు వేసుకునే చెప్పుతో కొట్టేంత తప్పు ఏం చేశారంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో అప్పుడు కూడా తాను చేసిన తప్పును ఒప్పుకోకపోగా విద్యార్థుల తల్లిదండ్రులపై కూడా దురుసుగా ప్రవర్తించినట్టుగా స్థానికులు చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే విద్యార్థుల తల్లిదండ్రులే కాకుండా స్థానికులంతా కూడా పాఠశాలకు వెళ్లడం జరిగింది. వారంతా కూడా నిలదీస్తున్న నేపథ్యంలో శ్రీనివాస్ రెడ్డి ప్రవర్తన, శ్రీనివాస్ రెడ్డి మాట తీరు సరిగ్గా లేదనేటటువంటి నేపథ్యంతో ఎవరైతే స్థానికులంతా కూడా ఎవరైతే ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డికి దేహ శుద్ధి చేసినట్టుగా తెలుస్తుంది. ఈ అంశంపై పూర్తిగా ప్రిన్సిపల్ కూడా అధికారులకు, ఉన్నతాధికారులకు నివేదిక పంపించాము. ఎవరైతే విద్యార్థులపై దాడి చేసినటువంటి ఉపాధ్యాయుడు ఉన్నాడో శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి నివేదికను కూడా ఉన్నతాధికారులకు ఇచ్చామనేది ప్రిన్సిపాల్ చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి మధ్యతరగతి నిరుపేద విద్యార్థుల పట్ల ఈ రకమైనటువంటి ప్రవర్తన సరికాదనేది పూర్తిగా నెటిజన్లు కావచ్చు, అదేవిధంగా స్థానికులంతా కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. విద్యార్థులను చెప్పుతో కొట్టడమే కాకుండా వీపులపై కూడా కొట్టడము పూర్తిగా తన ఆవేశాన్ని, తన ఆక్రోశాన్ని అంతా కూడా చిన్నపిల్లలైనటువంటి మహిళలు, అందులో బాలికలైనటువంటి అమ్మాయిల పైన ఈ రకంగా ఇంత దారుణంగా కనీసం మానవత్వం లేకుండా ఈ రకంగా కర్కశత్వంగా ప్రవర్తించినటువంటి ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ రెడ్డి, ఆయనపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు స్థానికులంతా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనోజ్.
రైట్ మణికంఠ, ప్రభుత్వ పాఠశాల అది జడ్పీ హై స్కూల్లో తెలుస్తోంది. Kondanagulapalli ZP high school, Nagar Kurnool జిల్లాలోని కొండనాగులపల్లి జడ్పీ హై స్కూల్లో ఒక దారుణం జరిగింది. ఎంత తప్పు చేసినా, ఎంత నిజంగానే వినకపోయినా, చదవకపోయినా, ఇబ్బంది కలిగించిన క్లాస్ రూమ్లో కూడా మందలించాలి, అవసరమై తల్లిదండ్రులకు చెప్పాలి, నచ్చ చెప్పాలి, మోటివేట్ చేయాలి. కానీ కాలుకు వేసుకున్న చెప్పు తీసి అమ్మాయి పైన దాడి చేశారంటే ఆయన చదువు చెప్పే ఉపాధ్యాయుడే లేదంటే రోడ్ల పై తిరిగేటువంటి చిల్లరగాడ అంటూ కూడా నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటుందని మాట అంటే, ఎంత తప్పు చేసినా వాళ్ళు కూడా మనుషులే, మనం చెప్తే వింటారు, తల్లిదండ్రులకు చెప్పాలి, నచ్చ చెప్పాలి, మోటివేట్ చేయాలి. అంతేకాని కాలికి వేసుకున్న చెప్ప తీసుకొట్టేది అక్కడ ఎంత దుర్మార్గం అని అంటే, చదువుకునేటువంటి పిల్లల పైన కాలికి వేసుకున్న చెప్పుతో దాడి చేస్తారంటే రేపటి రోజున పిల్లల పరిస్థితి ఆలోచించండి. ఇంకెవరైనా ఉపాధ్యాయులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా లేకపోతే ఇంకేదైనా చేద్దాం, కనీసం వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే కనీసం తలెత్తుకోలేని పరిస్థితి కూడా ఎదురవుతుంది. చదువు చెప్పే టీచర్ చెప్పుతో కొడతాడా అంటూ కూడా చుట్టూ వారు చూసే అవకాశం ఉంటుంది, కొంత నవ్వే హేళన చేసే అవకాశం కూడా ఉంటుంది. ఏదేమైనా కూడా శ్రీనివాసరెడ్డి తీరు పలు విమర్శలకు తావిస్తోంది. నాగర్ కర్నూలు జిల్లాలోని బల్మూర్ మండలంలో కొండనాగులపల్లి జెడ్పీ హై స్కూల్లో శ్రీనివాసరెడ్డి ఉపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి నిర్వాహకం పెద్ద ఎత్తున విమర్శలు తావిస్తోంది. కాలికి వేసుకున్న చెప్పుతో ఆ అమ్మాయి పైన కొట్టడం, మరొక అమ్మాయి పైన కూడా కొంత ఆ వీపు పైన బలంగా కొట్టడంతో చాలా తీవ్రంగా గాయాలైనట్టు తెలుస్తోంది. ఆ అమ్మాయి తల్లిదండ్రులందరూ కూడా స్కూల్కు వచ్చి ఆ స్కూల్లో టీచర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తా కూడా పైపెచ్చు తప్పును ఒప్పుకోకపోగా ఆ పిల్లల తల్లిదండ్రుల పైన కూడా ఇదే రకంగా ప్రవర్తించడంతో కొంత దేహశుద్ధి చేసి ఆయనకి అక్కడ రూమ్లో బంధించినట్టు కూడా తెలుస్తోంది. ఏదేమైనా కూడా ఉపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి చేసేటువంటి నిర్వాహకం పలు విమర్శలకు తావిస్తోంది. ఆ ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళేటువంటి ఆ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ఆ పిల్లలే అక్కడ చదువుకోవడం వారు చేసిన పాపమా? అంటే మీరు చదువు చెప్తున్నంత మాత్రాన వాళ్ళ జీవితాన్ని శాసించేసినట్టుగా, వారి జీవితాన్ని ఒక పుస్తకంలాగా తీర్చిదిద్దినట్టుగా అంతలాగా కలరింగిస్తూ ఉంటారు కొంతమంది ఉపాధ్యాయులు. సో మీ యొక్క ప్రవర్తన మారకపోతే డెఫినెట్గా ఇటువంటి సమాధానమే విద్యార్థి తల్లిదండ్రుల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ ఘటన పైన మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.
మధ్యాహ్నం 3:30కు 9th ఏ విద్యార్థులకు శ్రీనివాస్ రెడ్డి సారు ప్రభాత్ ఫేరి పాట ప్రాక్టీస్ చేపిస్తుంటే మధ్యాహ్నం ఒక అమ్మాయి డిస్టర్బ్ చేసిందనే ఉద్దేశంతో ఆ అమ్మాయి మీద సారు చెప్పు విసరడం జరిగిందట. వెంటనే ఆ చెప్పు పోయి ఇంకో అంజలి అనే అమ్మాయికి తగలడం జరిగింది. వెంటనే నేను సార్ను ఆ పిల్లలు ఏడ్చుకుంటూ వచ్చి నాకు చెప్తే వెంటనే సార్ను పిలిపించి మందలించి చేయడం జరిగింది. కానీ ఈరోజు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంతా చేసుకోవడం వల్ల ఈ విషయాన్ని మొత్తం పై అధికారులకు, జిల్లా విద్యాశాఖ అధికారికి తెలియజేయడం. ఏమే అమ్మాయిల తల్లిదండ్రులు వచ్చి సార్ మీద చేయి చేసుకొని మందలించి వెళ్ళిపోవడం.
దేనికోసం కొట్టిండు ఫస్ట్?
వాళ్ళిద్దరు నవ్వుతే ఆయన సార్థి కృష్ణ నవ్వినందుకు.
మహేశ్వరి కావ్య నవ్విందని నిన్ను కొట్టిరా? దేనికోసం కొట్టిండు ఫస్ట్?
వాళ్ళిద్దరు నవ్వుతే ఆయన సార్థి కృష్ణ నవ్వినందుకు.
మహేశ్వరి కావ్య నవ్విందని నిన్ను కొట్టిరా?
900 plus companies, 7.89 lakhs per annum average CTC, 100% placements, KL deemed to be university.